వరుస ఫ్లాపులు పవన్ కళ్యాణ్ ఖ్యాతిని ఒక మెట్టు దించాయి. ఇక 2-3 సినిమాలు చేసి ఇంకా రాజకీయాలకే తన ఫుల్ టైం కేటాయిస్తానని ఇదివరకే చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. మరి పవన్ తర్వాత టాలీవుడ్ నెంబర్ 1 స్థానాన్ని ఎవరు అధిరోహిస్తారు అని పెద్ద డిబేట్ జరుగుతుంది. వరుస హిట్లతో దూసుకెళ్తున్న Allu Arjun కి అంత సీన్ ఉందని ఆయన అభిమానులు చెప్తుంటే, లేదు పవన్ తర్వాత అంతటి మార్కెట్ ఉన్న ఏకైక హీరో Mahesh Babu అని అతని అభిమానుల అభిప్రాయం. ఈ డిబేట్కి అసలు కిక్కిచ్చే విషయం ఏంటంటే Mahesh Babu Allu Arjun బాక్సాఫీస్ దగ్గర ఢీకొట్టబోతున్నారు. Mahesh Babu Spyder జూన్ 23న విడుదలకి సిద్ధమవుతోంది. బన్నీ Duvvada Jagannadham ని కూడా అదే డేట్కి విడుదల చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకవేళ ఆ డేట్ మిస్ అయితే జూలై 7న DJ రావచ్చు అంటున్నారు. ఏది ఏమైనా కొన్ని రోజులు అటూ ఇటుగా ఇద్దరు హీరోలు తమ తమ చిత్రాల ద్వారా ప్రేక్షకులని అలరించడానికి ముందుకొస్తున్నారు. మొత్తానికి ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయంలో ఇంకో 2 నెలల్లో క్లారిటీ రానుంది. కానీ మనం మాత్రం తెలుగు సినిమా భవితవ్యం కోసం రెండు చిత్రాలు బాగా ఆడాలని కోరుకుందాం. ఇంకో విషయం ఏంటంటే Spyder తెలుగు తమిళ్లో ఒకేసారి విడుదలవనుండగా DJ ని తమిళంలో డబ్ చేసి అదే డేట్కి పక్క రాష్ట్రంలో విడుదలకి ప్లాన్ చేస్తున్నారు. సో పోటీ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తమిళంలో కూడా అన్నమాట. అంతేకాదు వచ్చే సంక్రాంతి బరిలో కూడా దిగాలని ఉత్సాహపడుతున్నారు. మహేష్తో కొరటాల శివ తీసే Bharath Ane Nenu చిత్రం సంక్రాంతికి రిలీజ్ అవుతోందని వార్తలొస్తున్నాయి. ఇంకా షూటింగ్ మొదలు కాకపోయినా ప్రీ ప్రొడక్షన్ వర్క్ పక్కాగా సిద్ధమవడంతో ఈ చిత్రం ఇక సెట్స్కి వెళితే పరుగులు పెట్టడం ఖాయమట. అలాగే వచ్చే సంక్రాంతిని టార్గెట్ చేస్తున్నాడు స్టైలిష్ స్టార్ Allu Arjun. వక్కంతం వంశీ దర్శకత్వంలో రూపొందనున్న ఈ చిత్రం సంక్రాంతికి రిలీజ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ చిత్రం షూటింగ్ కూడా ఇంకా మొదలు కాలేదు, కానీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ దాదాపుగా పూర్తయింది. Duvvada Jagannadham పూర్తయిన దగ్గర నుంచి Allu Arjun ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటాడు. వీరిద్దరూ కాకుండా సంక్రాంతి బరిలో ఇంకా ఎవరెవరు వచ్చి దిగుతారో కానీ మరోసారి సంక్రాంతికి బాక్సాఫీస్ కళకళలాడిపోనుంది.